హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome back to my channel Janu lifestyles. నేను ఈరోజు మా నెల్లూరు స్పెషల్ చేపల పులుసుని ఎలా చేయాలో చూపిస్తానండి. ఈ చేప మా నెల్లూరులోనే దొరుకుతుందండి, చాలా బాగుంటుంది టేస్ట్. అయితే నేను ఈ మొయ్యి చేపని కట్ చేసేసుకొని ఆ తర్వాత అందులో ఒక 2 స్పూన్లు ఉప్పు వేసుకున్నానండి. ఆ తర్వాత ఒక చిటికెడు పసుపు వేసి బాగా కలిపి పెట్టేసుకున్నాను. అందులోనే ఒక 50 గ్రాముల కారం కూడా వేసేసి కలిపేసుకుంటున్నాను. వీటన్నిటిని కలిపేసిన తర్వాత కొంతసేపు పక్కన పెట్టుకోవాలి. ఈ లోపల మనకి చింతపండు నానిపోతుంది. ఒక గిన్నె తీసుకొని అందులో ఒక 75 గ్రాముల దాకా చింతపండు తీసుకొని నానబెట్టుకుంటున్నాను. ఆ తర్వాత ముందుగా మనం తీసి పెట్టిన ముక్కల్లో ఈ చింతపండు రసాన్ని కొంచెం వేస్తున్నాను. తర్వాత బాండీ పెట్టి అందులో ఒక 8 స్పూన్ల నూనెను వేస్తున్నానండి. చేపల పులుసు కదా, కొంచెం నూనె ఎక్కువే పడుతుంది. అందులో ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ దినుసులన్నీ కొంచెం వేగిన తర్వాత ఒక ఉల్లిపాయని తరిగేసుకొని వేసుకుంటున్నాను. ఉల్లిపాయను కూడా బాగా ఫ్రై అయ్యేలాగా కలుపుకోవాలి, మరీ మాడిపోక్కర్లేదు, లైట్గా ఫ్రై అయితే చాలు. ఆ తర్వాత అందులోనే కరివేపాకు కూడా వేసేస్తున్నాను. కరివేపాకు తర్వాత వంకాయలు, చేపలు రెండూ కూడా వేసేసి ఉడికించేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి వీటిని బాగా కలిపేసుకుందాము. వీటిని ఇలా కొంచెం మగ్గించుకున్న తర్వాత అందులో పచ్చిమిర్చిని కూడా వేసేసుకుంటున్నాను. ఒకసారి బాగా కదిపేసుకొని ఆ తర్వాత మనం ముందుగా నానబెట్టి పెట్టిన చింతపండు రసాన్ని కూడా ఇందులో వేసేసి ఉడికించేసుకోవడమే. ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. గరిట పట్టి కలిపితే ఏంటంటే ముక్క విరిగిపోయే అవకాశం ఉంటుంది, కాబట్టి ఇట్లాగా దబర్ని కదిలించుకుంటే సరిపోతుంది. ఈ చేపలో జన కూడా ఉన్నిందండి, ఆ జనను కూడా నేను ఇక్కడ వేసేసి ఒకేసారి ఉడికించేసుకుంటున్నాను. ఆ తర్వాత కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నాను. నెల్లూరు స్పెషల్ అంటే మామిడికాయ ఉండాల్సిందే కంపల్సరీ. ఈ మామిడికాయ కూడా వేసేసి ఒక్కసారి అంతా మగ్గిపోయిన తర్వాత ఉప్పు కారాలన్నీ చూసేసుకొని దించేసుకోవడమే. అంతే, టేస్టీ టేస్టీగా చేపల పులుసు రెడీ అయిపోయింది. ఈ జన చూసారా ఎంత బాగుంటుందో, కరెక్ట్గా కుక్ అయిపోతుంది. తింటూ ఉన్నా ఎగుటేయకుండా చాలా బాగుంటుంది taste. Thank you so much for watching. Please like, share and subscribe to my channel Janu lifestyles.